నమస్తే అండి అందరికీ. ఈరోజు ఏంటంటే ఒక హెల్త్ టిప్ చెప్తున్నాను. ఇది ఎందుకంటే ఎక్కువగా ఇప్పుడున్న పరిస్థితుల్లో క్యాన్సర్ అనేది ఎక్కువగా కనిపిస్తున్న పరిస్థితుల్లో ఇప్పుడు మనం అంట్లు తోముకునే విషయం మనం ఏం చేస్తామంటే సహజంగా ఇలా సబ్బులో ముంచినప్పుడు, ఇదిగో నేనైతే వాటర్ తీసుకున్నాను. వాస్తవంగా అంట్లు ఇలా మనం వాటర్ లిక్విడ్లో కలుపుకొని నీళ్ళలో కలుపుకొని మనం అంట్లు తోముకోవాలండి. ఇదిగోండి ఇలా ఇలా అంటిస్తే ఇట్లా ముద్దలు ముద్దలుగా వస్తుంది అన్నమాట. ఇది ఇట్లా అంట్లు తోమినప్పుడు ఇట్లా తోమినప్పుడు అదిగోండి అక్కడక్కడ మధ్యలో ఇట్లా ఉంటుంది అన్నమాట. అంటే ఇది వచ్చేసి మనం సబ్బులో ముంచి కడిగిన తోమినప్పుడు మాత్రం కనిపిస్తుంది అన్నమాట. చూడండి ఇది ఇంక ఇక్కడ కొంచెం ఉంది. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే షింకులో అయినా సరే మామూలుగా ఇళ్ళ దగ్గర అయినా సరే మనం ఏం చేస్తామంటే సబ్బు పోయే వరకు ఇట్లా కడిగేసి పక్కన పెట్టేసుకుంటాం అన్నమాట. అయితే ఇది తడి మీద ఉంది కాబట్టి కనిపించట్లేదు ఈ సోపు లేయర్ అనేది. మనం ఎండలో ఆరబెట్టిన తర్వాత లేదంటే కొంచెం ఆరిన తర్వాత అయితే ఈ వైపు అంతా తెల్లటి లేయర్ వస్తుంది అన్నమాట. అది మనం చూసుకోకుండా ఏదన్నా మనం పెట్టుకొని తిన్నప్పుడు ఇలా క్రమేపీ తినటం ద్వారా మరి కుటుంబాల్లో ఎక్కువ మందికి క్యాన్సర్ అనేది రావటం జరుగుతుంది. ఎందుకంటే దీంట్లో చాలా ఎక్కువ కెమికల్స్ కలుపుతారన్నమాట. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇలా కడిగినప్పుడు ప్రతి ప్రతి ఒక్క ప్లేట్ కావచ్చు, గ్లాస్ కావచ్చు, ఇప్పుడు నాకు కొంచెం ఇక్కడ జిడ్డు కనిపిస్తుందండి, ఇదిగోండి. ఇలా మనము కడిగిన ప్రతిసారి నీళ్లు పోసేసి వంపేసి గమ్ముగా ఉండకుండా రెండు వైపులా ఇలా మనం ఒకటికి రెండు సార్లు మనం ఇలా కడుక్కుంటే ఇందులో, ఎందుకంటే ఇప్పుడు నేను రెండు సార్లు కడిగినా కూడా ఇంకా చూడండి అదిగో ఆ నురగ అనేది వస్తుంది అనమాట. అంటే ఏదో ఒక మూలన అది ఉంది అని అర్థం అన్నమాట. కాబట్టి ఇలా మనం కడుక్కోవటం ద్వారా, కాకపోతే ఇంకొక రెండు నిమిషాల్లో ఎక్కువ టైం తీసుకుంటుంది. పూర్వకాలంలో అయితే మా అమ్మ వాళ్ళ కాలంలో అయితే బూడిదే సబ్బేసి కలిపేవారు కాబట్టి, కడిగేవాళ్ళు కాబట్టి అంత ఇబ్బంది ఉండేది లేదు, ఆగి ఉండేది కాదన్నమాట. ఇట్లా మనము నీళ్ళలో పెట్టుకొని మళ్ళీ ఒకసారి ఇట్లా కడుక్కుంటే మనము ఎండిపోయిన తర్వాత అయినా, ఎండలో పెట్టిన తర్వాత ఎండిపోయిన తర్వాత అయినా, లేదంటే నీడలో ఆరబెట్టుకున్న తర్వాత అయినా దీని మీద ఎలాంటి లేయర్ కనిపించదండి. మీరు కావాలంటే గమనించి చూడండి, ఇలా కడిగి అలా కడగకుండా మామూలు నీళ్ళతో కడిగేసేసి గమనించండి, అప్పుడు ఆ తేడా మీకే తెలుస్తుంది. కాబట్టి ఏంటంటే నేను చేయగలిగిన నాకు తెలిసిన ఒక మంచి విషయాన్ని మీకు షేర్ చేయటమే. కనీసం పది మంది చూస్తే ఇద్దరైనా ఆచరిస్తారనేది నా ఆలోచన అండి. కాబట్టి నేను చిన్న విషయాన్ని కూడా అంటే అంట్లు తోముకునేది కూడా చూపించాలా అని అనుకునే పరిస్థితుల్లో ఉన్నాం కాబట్టి చూపించాలి. చూపిస్తేనే ఆరోగ్యంగా ఉంటాము, అందరినీ సంతోషంగా ఉంటాము. Thank you అండి అందరికీ.